రేపు శ్రావణ ఆదివారము ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు బెల్లంతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే బంగారము, భూములు, స్థలాలు, పొలాలు, అలాగే కొంతమందికి ఏంటంటే సొంత ఇల్లు కూడా లేక చాలా బాధపడుతూ ఉంటారు అద్దెళ్ళల్లో ఉంటా. ఎందుకంటే అద్దెళ్ళల్లో ఉన్నప్పుడు నలుగురితో కలిసి ఉండాలి, వారు అంటే చే మాటలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలాగే అద్దెలు కూడా వేలకు వేలు కడుతూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కనీసం ఒక్క సొంత ఇల్లన్నా ఉంటే బాగుండు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అలాంటి మీ కల ఏదన్నా ఉన్నా కూడా నిజం అవ్వటానికి బెల్లంతో చేసేటటువంటి పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే బెల్లము అంటే బంగారంతో సమానము. బెల్లము దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం అన్నమాట. మనము ఎంతో ఖర్చు పెట్టి ప్రసాదాలు, పలహారాలు ఇలా ఏంటంటే దేవుడికి ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మీరు ఎన్ని చేసినా కూడా ఒక్క చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అంత శక్తివంతమైనది బెల్లము. అలాంటి బెల్లంతో ఈ పరిహారం అనేది ఈ ఆదివారానికి సరి సమానమైనది. ఆదివారం రోజున బెల్లంతో మీరు ఇలా చేయటం వలన తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవచ్చు. అలాగే బంగారం కొనుగోలు చేసుకోవాలని చాలామంది ఆడవారు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అదేంటంటే మరి చాలా డబ్బుతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి కొనుక్కోలేరు అనమాట. ఎప్పుడు ఆశ ఆశగానే మిగిలిపోతూ ఉంటుంది. నలుగురిలోకి వెళ్ళినప్పుడేమో అందరూ ఒంటి నిండా బంగారం వేసుకొని చాలా గొప్పగా వస్తూ ఉంటారు. కానీ మనకేంటంటే సింపుల్గా కొన్ని కొన్ని నగలన్నా ఉంటే బాగుండు, కొంత బంగారం అన్నా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కూడా తీరక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి అడ్డంకులన్నీ తొలగిపోవటానికి, మీరు కూడా బంగారం కొనుగోలు చేసుకోవటానికి, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవటానికి ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎంతో సింపుల్గా ఈ పరిహారం రేపు శ్రావణ ఆదివారము అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల దగ్గర నుంచి ఈ పరిహారం చేసుకోండి. ఆ సమయం ఏంటంటే మనకు చెడును తొలగించుకోవటానికి మంచి సమయం అన్నమాట. కాబట్టి ఆ సమయంలో కొంచెం చీకటి పడ్డాక చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చక్కగా రేపు శ్రావణ ఆదివారము, శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసము, శుభకార్యాలను జరుపుకుంటూ ఉంటారనమాట. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసము. ఈ నెలంతా కూడా లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వలన చాలామంది అంటే శుభకార్యాలు చేసుకుంటూ ఉంటారు. నూతన గృహ నిర్మాణ గృహ నిర్మాణాలు ఏదన్నా కొనుగోలు చేసుకోవటం అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇట్లా శుభకార్యాలు చాలా జరుపుకుంటూ ఉంటారనమాట. అలాంటి శ్రావణ మాసంలో ఈ బెల్లం పరిహారం ఏంటంటే ఆదివారం రోజున మీకున్నటువంటి ఒక్క మాటలో చెప్పాలంటే దరిద్ర బాధలన్నింటినీ కూడా తీసివేస్తుందనమాట. కాబట్టి బెల్లంతో సింపుల్గా, మీకు బెల్లం కూడా ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న బెల్లం ముక్కుంటే సరిపోతుంది. దీనికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సినటువంటి పని కూడా ఉండదనమాట. అందరికీ వంటగదిలో నిత్యావసర వస్తువుల్లో ఈ బెల్లం అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక చిన్న బెల్లం ముక్క తీసేసుకొని సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోండి. అయితే స్నానం చేసిన తర్వాత చేయాలన్నమాట.
ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. కాస్త మాంసాహారము ఇలాంటివి కూడా తినకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఆదివారం అంటే ఎక్కువగా నాన్ వెజ్ అనేది తింటూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో నాన్ వెజ్ అనేది చాలామంది తగ్గిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ప్రతి ఈ నెల మొత్తం కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నెల, పూజలు చేయటం వలన ఏంటంటే బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి నాన్ వెజ్ అనేది కొంతమంది తగ్గిస్తారు, కొంతమంది ఏంటంటే ఆదివారం కాబట్టి తింటూ ఉంటారనమాట. సరే, ఒకవేళ మీరు తిన్నా మీ ఇంట్లో ఎవరో ఒకరైనా తినకుండా ఉంటారు కదండి. అలాంటి వారి చేత ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరి చేతైనా ఈ పరిహారం అనేది మీరు చేపించినా మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు మనతో పాటుగా సమానం. ఇంటి ఇల్లాలు అవ్వచ్చు, లేదా ఇంటి యజమాని అవ్వచ్చు, లేదా పిల్లలు కానీ, లేదా పెద్దవారు ఉంటారు కదా కొంచెం ముసలివారు, వారి చేతైనా ఈ పరిహారం అనేది చేయించవచ్చు అనమాట. కాబట్టి సింపుల్గా ఇలా చేసేసేయండి. చక్కగా రేపు ఆదివారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆదివారం ఏంటంటే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సూర్యుడికి చక్కగా స్నానం చేసిన తర్వాత మీరు ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆర్జ్యం సమర్పిస్తూ చక్కగా స్వామికి నమస్కారం చేసుకోండి. ప్రత్యక్ష దైవం కాబట్టి మనకున్నటువంటి సమస్యలు ఎన్నో రకాలైనటువంటి బాధల నుంచి మనం బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా మీరు చేసుకోవటం వలన సూర్యుడి యొక్క అనుగ్రహం వలన మీకు సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే స్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అంటే మీరు ఎక్కువగా ఆర్భాటంగా చేయని అవసరం లేదండి. ఎందుకంటే నెల రోజులు మొత్తం చేసుకుంటారు కాబట్టి మీరు మామూలుగా దీపం వెలిగించుకొని ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకున్నా చాలు, లేదా రెండు అరటి పండ్లైనా పెట్టుకోవచ్చు. సింపుల్గా చేసుకోండి. మందార పుష్పాలు దగ్గరలో ఉంటే చక్కగా మందార పువ్వులతో అలంకరణ చేసుకొని చక్కగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. ఈ శ్రావణ మాసములోనే మీరు ఖచ్చితంగా బంగారం అవ్వచ్చు, భూములు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఖచ్చితంగా ఈ నెలలోనే మీరు ఏదో ఒకటి కొనుగోలు చేసే అవకాశము, శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. ముఖ్యంగా గ్రహాలను అనుకూలంగా చేయటానికి ఈ బెల్లం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. మనకి మన పూర్వీకులు అంటే పెద్దవాళ్ళు, ఋషులు, మునులు ఇలాంటి వారందరూ కూడా ఏంటంటే బెల్లంతో ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేసేవారనమాట. ఆదివారం ఏంటంటే దగ్గర దగ్గరగా అమావాస్యతో సమానము. ఆదివారం రోజున చేసే పరిహారాలకి ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఏ రకంగా చూసుకున్నా కూడా కొంతమంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉంటారు, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, కొంతమందికి డబ్బు పరంగా అప్పులు ఉంటా ఉంటాయి.
ఆర్థిక పరిస్థితులు అనేవి సరిగ్గా ఉండవు. కొంతమందికి ఇంట్లో మనశ్శాంతి కరువైద్ది. ఇట్లా ఏంటంటే చాలా మనిషి మనిషికి ఒక సమస్య, ఇంటింటికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందన్నమాట. అలాంటివన్నీ తీసేసుకోవటానికి ఇంతకన్నా మంచి పరిహారం అనేది మీకు ఇంకొకటి దొరకదనమాట ఆదివారం రోజున. కాబట్టి సింపుల్గా ఇలా చేసేసేయండి. మీరేం చేస్తారంటే ఇక సాయంత్రం పూట సంధ్య, మీరు ఉదయం పూట పూజ చేసుకుంటారు కదండి. పూజ చేసుకున్నప్పుడు ముందుగా పూజలో కొంచెం బెల్లం ముక్కను పెట్టుకోండి. పెట్టుకుంటే మనకేంటంటే శక్తివంతంగా మారుతుంది బెల్లం అనేది. దేవుని యొక్క దేవుడి ముందల ఉంచినప్పుడు ఏంటంటే బెల్లానికి ఉన్నటువంటి శక్తితో పాటుగా ఇంకా శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట. మన యొక్క కోరిక, మన యొక్క కళ అనేది నిజం అవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పరిహారం సాయంత్రం చేస్తాం కాబట్టి ఉదయం పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. లేదా సాయంత్రమే పూజ చేసుకుంటే ఒకసారి డైరెక్ట్గా సాయంత్రం పూజలో పెట్టుకొని మీరు వెంటనే పరిహారమైన చేసుకోవచ్చు. అది మీ యొక్క వీలును బట్టి. అలా ఏంటంటే చక్కగా ఒక మట్టి ప్రమిది కానీ లేకపోతే ఒక గాజు బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. గాజు కానీ మట్టి కానీ మనకేంటంటే సమస్యను తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. ఒకవేళ ఏది అందుబాటులో లేదు అని అనుకుంటే స్టీల్ గిన్నె అయినా పర్వాలేదండి, ప్లాస్టిక్ మాత్రం వద్దనమాట. ఇలా తీసేసుకోండి. తీసేసుకొని మీకు ఒక చిన్న బెల్లం ముక్క ఉంటుంది కదా, ఆ బెల్లం ముక్కను అందులో పెట్టుకోండి. అందులో పెట్టేటప్పుడు మీరేంటంటే ఒక ఎరుపు రంగు స్కెచ్ పెన్ తీసుకొని దాంతో మీ కోరిక అనేది రాయాలి. ఇక్కడ మనం వీడియోలో చూపించినట్లుగా. అంటే బంగారము, భూములు, ఇల్లు, లేదా తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలని, ఇట్లా బంగారము భూములు కొనుక్కోవాలని, లేకపోతే ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలను, ఒక పొలం కొనుక్కోవాలను, ఇట్లా మీకు కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను చాలా సింపుల్గా రెడ్ కలర్ స్కెచ్ తోటి, అంటే ఎరుపు రంగు పెన్నుతోటి మీరు రాసుకోండి. అలా చక్కగా రాసేసేయండి. ఎందుకంటే ఇక్కడ ఎరుపుతో రాయటం వల్ల ఏంటి అని అంటే మనకు నరదిష్టి, ఎరుపు ఏంటంటే చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లం మనకు పసుపు రంగులో ఉంటుంది. దాని మీద మనం ఈ ఎరుపు రంగుతో రాయటం వల్ల ఏంటంటే పసుపు ఎరుపు అనేవి చాలా శక్తివంతమైనవి. పసుపు మంచిని తెచ్చిపెట్టడానికి, ఎరుపు ఏంటంటే నరదిష్టిని, వీటన్నింటినీ కూడా ఇళ్ళ మీద ఏంటంటే ఎప్పుడు దృష్టి పెడుతూ ఉంటారండి. అది బంధువుల్లో అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. అలా ఎప్పుడూ కూడా ఇళ్ళ మీద మనుషుల మీద దృష్టి పెడతా ఉంటారు. వాటి వల్ల కూడా మనకు చాలా సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎరుపు రంగు స్కెచ్తో కానీ ఎరుపు రంగు పెన్నుతో కానీ సింపుల్గా రాసేసేయండి, ఎక్కువేం అవసరంలా. బంగారము, భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కోవాలి, తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలి, ఇట్లా మీకు ఏదైతే ఉంటుందో ముఖ్యంగా ఆ పాయింట్ని అక్కడ రాసేసేయండి. ఇక రాసేసిన తర్వాత మీరేంటంటే చక్కగా దండం పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. చేసుకొని దాని మీద ఒక చిన్న ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం బిళ్ళను దీని మీద బెల్లం ముక్క మీద పెట్టేసేసేయాలి. పెట్టేసేసి మీరేం చేస్తారంటే అగ్గిపుల్లతో వెలిగించండి. వెలిగించేసి ఆ బెల్లం ముక్కను తీసుకొని మీ ఇంట్లో అంటే అలా హారతితో వెలుగుతూ ఉంటుంది ఆ బెల్లము. వెలిగేటప్పుడు మీరు ఆ వెలిగేటప్పుడు ఆ సమయంలో ఇంట్లో ప్రతి రూమ్లో కూడా చూపించండి. వంటగది, బెడ్రూము, హాలు, మీకున్నటువంటి చెడంతా పోవాలి, మేము అనుకున్నది జరగాలి, ఏదన్నా ఇంట్లో ఏదన్నా దుష్ట శక్తులు ఉంటే పోవాలి, నరదిష్టి పోవాలి అని చెప్పేసేసి ప్రతి గదిలో కూడా తిరుగుతూ ఉండండి. హార మధ్యలో ఏదన్నా కర్పూరం అయిపోయి కొంచెం ఏదన్నా కొండెక్కితే మళ్ళీ ఇంకో చిన్న కర్పూరం ముక్కనైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలా చేసేసుకొని అన్ని గదుల్లో కలిగి తిరిగేసేసి తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్ ముందు, మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ ముందల ఒకసారి కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి. అంటే దిష్టి తీసేసినట్లు మనం గుమ్మడికాయతో ఎట్లాగైతే దిష్టి తీసేస్తామో అట్లాగా దిష్టి తీసేసేయండి. అట్లా దిష్టి తీసేసి చక్కగా దాన్ని ఏం చేస్తారు అని అంటే ఆ బెల్లాన్ని మీకు ఎక్కడన్నా దగ్గరలో కొంచెం ఇంటికి కొంచెం దూరంలో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం తీసేసి కొంచెం వెనక్కి లాగేసేసి ఆ మట్టిలో ఈ బెల్లం అనేది పెట్టేసేసేయాలి. ఎందుకంటే భూమిలో పెట్టాలన్నమాట. భూమిలో పెట్టడం వల్ల ఏంటంటే భూదేవికి మనం నైవేద్యంగా పెట్టినట్టు భూదేవికి మన సమస్యను అంకితం చేసినట్లు అనమాట. ఎందుకంటే మనకేదన్నా అంటే ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు, పొలాలు కొనుగోలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా భూమి రుణం కూడా ఉండాలన్నమాట. కాబట్టి ఆ భూత భూదేవికి మనం ఇట్లా సమర్పించినట్లయితే మనకున్నటువంటి తెలిసి తెలియని ఏదన్నా దోషాలు ఉన్నా కూడా ఆ తల్లి తీసేసుకొని మనకు మంచి జరిగేటట్లుగా ఆశీర్వదిస్తుందన్నమాట. అట్లా ఆ బెల్లాన్ని ఏంటంటే కొంచెం అట్లా గుంటలాగా తవ్వేసేసి ఆ బెల్లాన్ని అందులో పెట్టేసేసేయండి. పెట్టేసేసి మళ్ళీ దాని మీద మీరు మట్టి కప్పేసేసేయండి. మీకు మీ ఇంటి బయట మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కల దగ్గరైనా పెట్టొచ్చు, లేకపోతే ఏదన్నా చెరువు కాడ కానీ నీళ్లుండే స్థలాల్లో కానీ అట్లాగైనా పెట్టొచ్చు, లేదా మన ఇంటి దగ్గరలోనైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ లోపల కాకుండా బయట పెట్టేసేసేయండి. అలా బయట పెట్టేసేసి ఇక మట్టి కప్పేసేసి మీరేంటంటే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేసేసేయండి. ఆ బౌల్ను కూడా క్లీన్ చేసుకొని లోపల పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే అత్యంత తొందరగా అత్యంత శీఘ్రంగా మీరు చక్కగా కొనుగోలు చేసుకుని అంటే మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరటానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, భూమాత యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ నెలలోనే ఏదో ఒకటి కొనుగోలు చేసుకునే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అంత శక్తివంతంగా రేపు శ్రావణ ఆదివారం రోజున మీరు చేసే పరిహారం అనేది అంత అద్భుతంగా సిద్ధిస్తుంది. మీకు వెంటనే ఆలస్యం లేకుండా వెంటనే ఫలితం అనేది వచ్చేటట్లుగా చేస్తుంది. మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసుకోవాలన్నమాట. ఇలా చేశామని ఎవ్వరికీ చెప్పవద్దు. నియమాలతో చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.